Praise the Lord. దేవుని పేరిట మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట హగ్గాయి రెండవ అధ్యాయం నాలుగో వచనం. ధైర్యం తెచ్చుకొని పని జరిగింపుము, నేను మీకు తోడుగా ఉన్నాను. మీరు ఈరోజు ఏదైనా పని మొదలుపెట్టి అది ఏంటి ఆటంకాలు ఎదురవుతున్నాయి దీనివలన అని చెప్పి మీరు బాధపడుతున్నారా? ఏ పని మొదలు పెట్టాలన్నా భయంతో దిగులు పడుతున్నారా? అయితే దేవుడు ఈరోజు మీతోనే మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకొని పని జరిగింపుము. ఇజ్రాయేలీయుల్ని ఐగుప్తు నుండి కనాను దేశానికి తీసుకువచ్చేటప్పుడు దేవుడు వారు చేసే ప్రతి ఒక్క పనిలోనూ వారికి తోడుగా ఉన్నాడు. అలానే హగ్గయి ద్వారా దేవుడు యెహోషువకు అలానే ఇజ్రాయేలు ప్రజలకు చెప్పిన మాట, ధైర్యం తెచ్చుకొని పని జరిగింపుము, నేను మీకు తోడుగా ఉన్నాను అన్నాడు. ఇదే విధంగా దేవుడు ఈరోజు మీతో కూడా మాట్లాడుతున్నాడు. మీరు ఏదైనా కార్యం మొదలుపెట్టి ఏదైనా వ్యాపారంలో కానివ్వండి, ఇంకేదైనా పనిలో కానివ్వండి, ధైర్యం తెచ్చుకొని పని జరిగించండి. దేవుడు మీకు తప్పకుండా తోడు ఉంటాడు. స సైన్యములకు అధిపతి యెహోవా మీకు తోడుగా ఉంటాడు. కాబట్టి మీరు భయపడవద్దు, దిగులు పడవద్దు. ఈ పని జరుగుతుందో లేదో, నా కార్యం సఫలమవుతుందో లేదో అని ఆలోచింపవద్దు. అది ఎటువంటి పనైనా సరే దేవుడు మీకు తప్పకుండా తోడై ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. ఈ రోజు వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్నాను. Praise the Lord. Amen.